మిచిగన్లోని డియర్బోర్న్ అనే ఉత్సాహవంతమైన నగరంలో ఒక యువకుడు నివసించేవాడు, జైన్ మాలిక్. వయస్సు కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే, కాని జీవిత భారం అతని ముఖంపై నలభై ఏళ్ల అలసటను చిత్రించింది. అతని తల్లి ఖదీజా క్యాన్సర్ చివరి దశలో ఉంది. పదిహేడు ఏళ్ల అతని సోదరి ఆలియా హైస్కూల్ విద్యార్థిని, డాక్టర్ కావాలని కలలు కంటుంది. మూడు సంవత్సరాల క్రితం ఒక పని ప్రమాదంలో వారి తండ్రి మరణించాడు. అప్పటినుండి జైన్ కుటుంబానికి ఏకైక ఆధారం. జైన్ రోజులు యంత్రం లాంటివి. పగలు హలాల్ ఉత్పత్తులు అమ్మే దుకాణంలో పని, రాత్రి ఆన్లైన్లో ఉబర్ డ్రైవర్గా, మధ్యలో ఆన్లైన్ కాలేజీ తరగతులు. నిద్రలేదు, ముఖం లేతగా మారింది, చేతులు వణుకుతున్నాయి, జేబులో చివరి డాలర్లను లెక్కిస్తున్నాడు. తల్లి ఔషధాలకు భారీ మొత్తం అవసరం. ఆలియా స్కూల్ ఫీజు చెల్లించలేకపోయాడు. రుణదాతలు విడిచిపెట్టకుండా వెంబడిస్తున్నారు. జైన్కు జీవితం ఒక జైలుగా మారింది. ఒక మేఘావృతమైన మధ్యాహ్నం జైన్ ఒక చిన్న కేఫ్లోకి అడుగుపెట్టాడు. పాకిస్థానీలు నడిపే ఈ కేఫ్లో ఒక డాలర్కు టీ లభిస్తుంది. జేబులో నాణేలను వెతుకుతుండగా ఎవరో తనను చూస్తున్నట్లు అతనికి అనిపించింది. తల ఎత్తి చూసినప్పుడు ఒక విలాసవంతమైన దుస్తులు ధరించిన వృద్ధ స్త్రీని చూశాడు. నల్లని అబాయా, డైమండ్లతో అలంకరించిన హిజాబ్ పిన్, లోతైన కళ్ళు. ఆమె జైన్ను ఒక రహస్యాన్ని చదువుతున్నట్లు చూస్తోంది. జైన్ మాలిక్ కదూ? ఆమె ప్రశాంతంగా అడిగింది. జైన్ ఆశ్చర్యపోయాడు. అవును, నేనే. నీకు నన్ను తెలుసా? నేను సఫియా రహమాన్, ఒక వ్యాపారవనిత. నీ జీవితం నాకు తెలుసు. నీ తల్లి వ్యాధి, సోదరి కలలు, నీ కష్టాలు నేను అన్నీ మార్చగలను. జైన్ ముఖం చిట్టింది. అంటే ఏమిటి? సఫియా సన్నని చిరితో చెప్పింది. నన్ను వివాహం చేసుకో. జైన్ నవ్వాడు. ఇది తమాషాగా భావించాడు. డెబ్బై ఏళ్ల వయస్సు అనిపించే సఫియా ఆరోగ్యవంతంగా, ఉత్సాహంగా ఉంది. ఆమె సాన్నిధ్యం ఒక మాయాశక్తిలా ఆకర్షణీయంగా ఉంది. కాని ఆమె కొనసాగింది. నేను తమాషా చెప్పడం లేదు. నన్ను వివాహం చేసుకుంటే నీ అప్పులను తీర్చుతాను. నీ తల్లికి ఉత్తమ చికిత్స, ఆలియాకు మెడికల్ కాలేజీ వరకు నేను చూస్తాను. నీ రాత్రి షిఫ్ట్లు, ఒత్తిడి, ఇవన్నీ ముగుస్తాయి. ఒక్క షరతు, నా నిబంధనలను పాటించాలి. జైన్కు తల తిరిగినట్లు అనిపించింది. ఇది వెర్రితనం. నీవు నన్ను ఎందుకు ఎంచుకున్నావు? సఫియా కళ్ళు మెరిశాయి. ఒకప్పుడు నేను అన్నీ కోల్పోయాను. ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి, కాని ఎవరూ లేరు. దీన్ని ఆలోచించు, జైన్. నీవు నన్ను ప్రేమించాల్సిన అవసరం లేదు. నీ స్వాతంత్ర్యంలో నేను జోక్యం చేయను. నీకు సొంత గది, జీవితం ఉంటాయి.
కేఫ్ నుండి బయటకు వచ్చిన జైన్ మనస్సు కలవరపడింది. సఫియా మాటలు అతని తలలో గుండెల్లో గిరగిరా తిరిగాయి. రోజులు గడిచాయి. తల్లి బాధ, ఆలియాతో స్కూల్ మానేయాలని చెప్పాల్సిన పరిస్థితి అన్నీ అతన్ని అలసిపోయేలా చేశాయి. ఒక సాయంత్రం డియర్బోన్ ఆకాశంలో సూర్యుడు మునిగిపోతుండగా జైన్ సఫియా భవనం ముందు నిలబడ్డాడు. అతను నిర్ణయించాడు. నేను ఒప్పుకుంటున్నాను అన్నాడు. వారంలోపు అన్ని చట్టపరమైన ప్రక్రియలు పూర్తయ్యాయి. సాదా వివాహ వేడుక, కొద్దిమంది సాక్షుల సమక్షంలో. జైన్ మాలిక్ ఇప్పుడు అధికారికంగా సఫియా రెహమాన్ భర్త, ఆ ప్రాంతంలో అత్యంత ధనవంతురాలైన స్త్రీ. సఫియా భవనం ఒక కలలోకంలా ఉంది. క్రిస్టల్ ఝాండిలియర్లు, పర్షియన్ కార్పెట్లు, బంగారు అలంకరణలతో గోవణి. కాని ఈ విలాసం మధ్యలో జైన్కు ఒక శూన్యత అనుభవమైంది. ఇంట్లో వింత నిశ్శబ్దత. ఉద్యోగులు నీడల్లా కదులుతున్నారు. అందరూ సఫియా ముందు వినయంగా నిలబడతారు. కాని ఈ మెరుపు వెనుక ఏదో దాగి ఉంది. భవనం రెండవ అంతస్తులో ఒక పెద్ద తలుపు ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. కాపలాదారుల పర్యవేక్షణలో. ఎవరూ దాని గురించి మాట్లాడరు. జైన్కు అన్నీ లభించాయి. సొంత గది, కొత్త బట్టలు, అవసరమైనవన్నీ. కాని సఫియా అతని మధ్య ఒక అదృశ్య గోడ ఉంది. ప్రతి రాత్రి వారు కలిసి భోజనం చేస్తారు. సఫియా అతని విశేషాలు అడుగుతుంది. కాని వారి సంబంధం అంతకు మించి వెళ్ళదు. సఫియా ఎప్పుడూ మర్యాదగా ఉంటుంది, కాని ఒక దూరం పాటిస్తుంది. ఆ తాళం వేసిన తలుపు జైన్ మనస్సును కలవరపెడుతూ ఉంది. ప్రతిసారీ దాని ముందు నడిచినప్పుడు అది అతనితో ఏదో చెబుతున్నట్లు అనిపించింది. ఒక రాత్రి అతను తలుపు చల్లని రాగిపిడిని తాకాడు. అకస్మాత్తుగా ఒక కాపలాదారు కనిపించాడు. సర్, ఇక్కడ నిషేధం. ఎందుకు? జైన్ అడిగాడు. సమాధానం రాలేదు. ఒక ఫజ్ర్ నమాజ్ సమయంలో సమీప మసీదు నుండి అజాన్ వినిపిస్తుండగా జైన్ ఆ తలుపు వెనుక నుండి శబ్దాలు విన్నాడు. ఒక స్త్రీ గొంతు, సఫియాది. అతని గుండె వేగంగా కొట్టుకుంది. సఫియా నిజంగా ఎవరు? ఈ తలుపు వెనుక ఏముంది? అతని వివాహం కుటుంబాన్ని రక్షించినా తెరవకూడని ఒక తలుపు ముందు అతన్ని నిలబెట్టిందా? ఆ శబ్దాలు విన్న రాత్రి నుండి జైన్ నిద్ర కోల్పోయాడు. విలాసవంతమైన మంచంమీద పడుకున్నా అతని మనస్సులో ఒక తుఫాను. సఫియా వాగ్దానం చేసినట్లు తల్లి ఆరోగ్యం మెరుగైంది. చికాగో నుండి ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ను తీసుకొచ్చారు. ఆలియా స్కూల్ ఫీజు పూర్తిగా చెల్లించారు. కొత్త ల్యాప్టాప్, స్టడీ డెస్క్ కొనిచ్చారు. జైన్ కుటుంబం ఈ అద్భుతానికి కృతజ్ఞతలు చెప్పింది. కాని జైన్ మనస్సు శాంతించలేదు. సఫియా మార్పు లేకుండా కొనసాగింది. మృదువుగా, ప్రశాంతంగా, కొంచెం ఒంటరిగా.
ఆమె ఇతరులతో కలిసి నమాజ్ చెయ్యదు. ఎప్పుడూ ఆ తాళం వేసిన గది సమీపంలోని ఒక గదిలో ఒంటరిగా ప్రార్థిస్తుంది. జైన్ ఆ గది గురించి అడిగిన ప్రతిసారీ ఉద్యోగులు ఒకే సమాధానాన్ని పునరావృతం చేస్తారు: సర్, అది ప్రత్యేకమైనది. మేడం అనుమతి లేకుండా ఎవరూ ప్రవేశించరు. జైన్కు అనిపించింది, తాను ఒక బంగారు బోనులో బంధించబడిన రాకుమారుడిలా ఉన్నానని. అన్నీ ఉన్నాయి, కాని అతి ముఖ్యమైనది, సత్యం, అతని చేతిలో లేదు. ఒక సాయంత్రం భవనం ఆవరణలో పాత ఖురాన్ చదువుతుండగా పంతొమ్మిది ఏళ్ల మీరా అనే యువతి అతని వద్దకు వచ్చింది. సఫియా వ్యక్తిగత సహాయకురాలైన మీరా భవనంలో జైన్తో హృదయపూర్వకంగా మాట్లాడే ఏకైక వ్యక్తి. అంతా బాగుందా సర్? మీరా మృదువుగా అడిగింది. మీరా, దయచేసి నిజం చెప్పు. ఆ తాళం వేసిన గదిలో ఏముంది? మీరా ముఖం లేతగా మారింది. క్షమించండి, నాకు తెలియదు. నీ కళ్లలో అది స్పష్టంగా కనిపిస్తోంది. నీకు తెలుసు, జైన్ మెల్లగా చెప్పాడు. మీరా క్షణం సంకోచించింది. తరువాత గుసగుసలాడింది. దయచేసి అడగవద్దు. నేను అన్నీ కోల్పోతాను. జైన్ ఆమెను బలవంతం చెయ్యలేదు. కాని మీరా మాటలు అతని ఆసక్తిని మరింత పెంచాయి. ఆ రాత్రి అతను మీరాను మళ్లీ కలిశాడు. భవనం వంటగదిలో ఎవరూ వినని చోట. మీరా, సఫియా ఒప్పుకుంటే ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు నన్ను తెలియజేయగలవా? మీరా మళ్లీ సంకోచించింది, కాని చివరకు తల ఊపింది. ఆమె ఒప్పుకుంటే నేను వస్తాను. రెండు రాత్రుల తరువాత అర్ధరాత్రి భవనం నిశ్శబ్దంగా ఉండగా మీరా జైన్ గది ముందు కనిపించింది. ఆమె గదిలో ఒంటరిగా ఉంది. నిన్ను కలవాలనుకుంటున్నారు. జైన్ గుండె వేగంగా కొట్టుకుంది. ముఖం కడిగి నీలం దుస్తులు ధరించి భవనం మసక వెలుగులో నడిచాడు. పాత కుటుంబ చిత్రాలు గోడపై అతన్ను చూస్తున్నట్లు అనిపించింది. సఫియా గది తలుపు తట్టాడు. లోపలికి రా, ప్రశాంతమైన గొంతు. గది మిగతావన్నీ కంటే భిన్నంగా ఉంది. పొడవైన పూలకుండలలో గులాబీలు, విలాసవంతమైన గుడ్డలతో కప్పబడిన వంపు తిరిగిన కిటికీలు. గది మధ్యలో సఫియా కూర్చుని ఉంది, ఆమె వయస్సును మర్చిపోయేలా చేసే ప్రశాంత సౌందర్యంతో. నీవు వస్తావని నేననుకోలేదు, ఆమె చెప్పింది. రాకుండా ఉండలేకపోయాను. నాకు అర్థం కాని ఎన్నో విషయాలు ఉన్నాయి, జైన్ మెల్లగా చెప్పాడు. సఫియా మెల్లగా లేచి ఒక పాత ఫోటో తీసి జైన్కు ఇచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైలలో దుస్తులు ధరించిన ఒక పురుషుడు, జైన్తో అద్భుతమైన పోలిక ఉన్నవాడు, సఫియాతో కలిసి. ఇతను నీ తండ్రి సమయూల్ మాలిక్. నీ తల్లిని వివాహం చేసుకునే ముందు నేను అతన్ని కలిశాను. జైన్ శ్వాస ఆగిపోయింది. నీకు అతను తెలుసా?
సఫియా గొంతు వణికింది. అతను నా జీవితంలో మొదటి ప్రేమ. నా భర్త మరణించిన తర్వాత శామ్యూల్ నాపై దయ చూపించాడు. నేను అది ప్రేమ అని తప్పుగా భావించాను. నేను అతన్ని వివాహం అడిగినప్పుడు అతను నవ్వాడు. నేను కేవలం ధనవంతుల వినోదం మాత్రమేనని చెప్పాడు. సఫియా ముఖం తిప్పుకుంది. గొంతు కఠినమైంది. ఆ తిరస్కారం, ఆ అవమానం నన్ను నాశనం చేశాయి. ఆ బాధను నేను దాచుకున్నాను. తర్వాత నిన్ను చూశాను, జైన్. నీవు అతని నకలు. జైన్ లేచి నిలబడ్డాడు. అంటే ఈ వివాహం ఒక ప్రతీకారమా? సఫియా అతన్ని చూసింది. మొదట, అవును, నీ తండ్రిలాగే నిన్ను బాధపెట్టాలనుకున్నాను. కాని నీవు భిన్నంగా ఉన్నావు. నీవు నాపై గౌరవం చూపించావు. నేను అర్హతలేని దయ చూపించావు. ఆమె కళ్ళు నీటితో నిండాయి. నాకు నీపై ప్రేమ కలిగింది. జైన్ ఆశ్చర్యపోయి వెనక్కి తగ్గాడు. ఇది వెర్రితనం. సఫియా మెల్లగా నడిచి చేయి గుండెపై ఉంచింది. గుండెకు హేతువు తెలియదు, జైన్. బాధ కూడా తెలియదు. పొడవైన, తీవ్రమైన నిశ్శబ్దత. ఆ తలుపు వెనుక ఏముంది? జైన్ అడిగాడు. సఫియా లోతైన శ్వాస తీసుకుంది. సత్యం. ఇప్పుడు నీవు దాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావు. ఆమె ఒక రాగితాళం తీసి అతనికి ఇచ్చింది. రేపు రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత రా. ప్రశ్నలు లేదా ఆరోపణలు వద్దు. నీ గుండెతో మాత్రమే రా. ఆ రాత్రి జైన్ నిద్రపోలేదు. తండ్రి గురించి తెలిసినది అతని ప్రపంచాన్ని తలకిందులు చేసింది. సఫియా, ఆమె భవనం, ఈ వివాహం అన్నీ ఒక దాగిన కథలో భాగమా? కాని సఫియా కళ్లలోని బాధ నిజమైంది. తాళం చేతిలో పట్టుకుని అతను ఆలోచించాడు. ఇది ఒక తలుపుకు మాత్రమే తాళం కాదు, బహుశా తనను నాశనం చేసే లేదా బాగుచేసే సత్యానికి తాళం. మరుసటి రాత్రి భవనం నిశ్శబ్దంగా ఉండగా జైన్ ఆ నిషిద్ధ తలుపు ముందు నిలబడ్డాడు. చీకటిలో ఒక పాత గడియారం శబ్దం మాత్రమే. తాళం తిప్పి క్లిక్ శబ్దంతో తలుపు తెరుచుకుంది. చల్లని గాలి అతని వెన్నెముకలో పరుగెత్తింది. గది జ్ఞాపకాల గనిలా ఉంది. మసక బంగారు వెలుగు, ధూళితో నిండిన గాలి. గది ఒక మూలలో ఒక విలాసవంతమైన చెక్క అల్మారా, ముందు ఒక కుర్చీ, ఒక మసక ప్రార్థనా తివాచీ. మధ్యలో ఒక టేబుల్, దానిపై లెదర్ కవర్లో ఒక ఫైల్. అందులో డజన్ల కొద్దీ ఫోటోలు. సఫియా, యవ్వనం, ప్రయాణాలు, నవ్వులు. కాని కొన్ని ఫోటోలలో అతని తండ్రి శామ్యూల్ మాలిక్. ఒక పిక్నిక్లో, ఒక పార్క్లో సఫియా చేయి పట్టుకుని. ఫోటోల కింద ముప్పై ఏళ్ల నాటి చేతితో రాసిన లేఖలు. జైన్ ఒకదాన్ని తెరిచాడు. ప్రియమైన శామ్యూల్, నేను మళ్లీ రైల్వే స్టేషన్లో వేచి ఉన్నాను. నీవు ఎందుకు రాలేదు? నీవు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పలేదా? ఇదంతా అబద్ధమా? నీకోసం నేనన్నీ వదిలేశాను. జైన్ చేతిలోని లేఖ పడిపోయింది.
అకస్మాత్తుగా వెనుక నుండి ఒక శబ్దం. నేను అతనికి వారానికొకసారి లేఖలు రాశాను. జైన్ తిరిగి చూశాడు. సఫియా ఒక పొడవైన వదులైన దుస్తులలో గది తలుపు వద్ద. ఒక్క లేఖకు కూడా అతను సమాధానం ఇవ్వలేదు. ఈ గదిని ఎందుకు తాళం వేశావు? జైన్ అడిగాడు. ఇది నా ఎప్పటికీ ఆరని గాయం. దీన్ని ఎవరూ చూడాలని నేను కోరుకోలేదు. మరి నన్ను ఎందుకు వివాహం చేసుకున్నావు? ఈ ఉచ్చుకు ఎందుకు? సఫియా అతని వైపు నడిచింది. మొదట నీ తండ్రి కొడుకును శిక్షించడానికి. కాని నీవు అతను కాదు, జైన్. నీవు నన్ను నీవు మళ్లీ ప్రేమించడం నేర్పించావు. జైన్ భావోద్వేగానికి లోనయ్యాడు. ఇది ప్రేమ కాదు, సఫియా. ఇది కృత్రిమం, అపరాధభావం, ఆట. ఇప్పుడు ఇది ప్రేమ, సఫియా ప్రశాంతంగా చెప్పింది. నిన్ను నియంత్రించాలని నేను కోరుకోవడం లేదు. నిన్ను చూడాలని మాత్రమే. జైన్ దృష్టి అల్మారాకు మళ్ళింది. లేఖల మధ్య ఒక చట్టపరమైన పత్రం. ఒక నెల క్రితం రాసిన సఫియా వీలునామా. ఆమె ఆస్తి మొత్తం జైన్కు. నీవు అన్నీ నాకిస్తున్నావా? అవును, సఫియా చెప్పింది. నీపై నాకు నమ్మకముంది. నీవు నాకు కోల్పోయిన ఒక విషయాన్ని తిరిగి ఇచ్చావు, ఆశ. జైన్ కళ్ళు నీటితో నిండాయి. అతనికి తెలియదు, కోపం వస్తుందా, బాధపడాలా, లేక అన్నీ కలిసి అనుభవించాలా? ఇవన్నీ ఏం చెయ్యాలో నాకు తెలియదు, అతను గుసగుసలాడాడు. ఈ రాత్రి ఇక్కడే ఉండు, అంతే, సఫియా చెప్పింది. వారు గంటల తరబడి మాట్లాడారు. భర్త, భార్యగా కాదు, గాయపడిన ఇద్దరు మనుషుల్లా. ఫజ్ర్ సమయంలో వారి మధ్య ఒక వింత శాంతి నిండింది. కాని విధికి మరొక కథ చెప్పాల్సి ఉంది. కొన్ని వారాల తర్వాత సఫియా అనారోగ్యానికి గురైంది. డాక్టర్లు చెప్పారు, గుండె ఆగిపోయింది. వయస్సు. జైన్ ఆమె మంచం పక్కన ఖురాన్ చదివాడు. చివరి క్షణాలలో సఫియా గుసగుసలాడింది. నీవు నన్ను మళ్లీ యువతిగా చేశావు, ఒక క్షణం కోసమైనా. ధన్యవాదాలు. ఆమె చిరునవ్వుతో కళ్ళు మూసుకుంది. సఫియా అంత్యక్రియలలో ప్రజలు ఆమె దాతృత్వ కార్యక్రమాలను ప్రశంసించారు. కాని పూర్తి కథ జైన్కు మాత్రమే తెలుసు. అన్నీ ముగిసిన తరువాత అతను గుసగుసలాడాడు. నిన్ను క్షమిస్తున్నాను, సఫియా. నీవు కూడా నన్ను క్షమించు. కాని కథ అక్కడితో ముగియలేదు. భవనం ఒక నీడలో మీరా, పంతొమ్మిది ఏళ్ల, సఫియాను సంవత్సరాలుగా నమ్మకంగా సేవించిన యువతి, నిలబడి ఉంది. ఆమె కళ్లలో కోరిక లేదా లాభం కాదు, కేవలం వాత్సల్యం. మెల్లగా ఒక కొత్త కథ ఆవిర్భవించింది. నెలలు గడిచాయి. ఒకప్పుడు సఫియా నిశ్శబ్ద పాదస్వనాలతో నిండిన భవనం ఇప్పుడు కొత్త జీవనంతో నిండింది. పాత భయానక నిశ్శబ్దత, రహస్యాలు మాయమయ్యాయి. బదులుగా సూర్యకాంతి, మృదువైన సంగీతం, నవ్వులు. జైన్ మారాడు.
సఫియా ఆస్తికి యజమాని అయినప్పటికీ, భవనం, రియల్ ఎస్టేట్, ఆరు కంపెనీలు, అతను ధనంతో అహంకరించలేదు. తల్లిని సంరక్షించడానికి, ఆలియాకు భవిష్యత్తు ఇవ్వడానికి, భవనాన్ని ప్రేమకు చిహ్నంగా మార్చడానికి ఉపయోగించాడు. మీరా మెల్లగా అతని జీవితంలో స్థానం సంపాదించింది. ఎప్పుడూ అతని వెనుక నిశ్శబ్దంగా కాని సాన్నిధ్యంతో. ఒకరోజు పాత తోటలో ఒక జాస్మిన్ పుష్పాన్ని సంరక్షిస్తున్న మీరాను జైన్ చూశాడు. నీకు ఈ చోటు నిజంగా ఇష్టమా? మీరా నవ్వింది. ఇది నా జీవితంలో నేను తెలిసిన ఏకైక ఇల్లు. నీవు ఎప్పుడూ సఫియాకు భయపడలేదు. అందరూ ఆమె ముందు వినయం చూపినప్పుడు కూడా ఆమె నాకు ఒక ఆశ్రయమిచ్చింది. మీరా మృదువుగా చెప్పింది. కాని నీవు ఈ చోటుకు శాంతి ఇచ్చావు. ఆ మాటలు జైన్ మనస్సు నుండి తొలగలేదు. అతను మీరాతో ఎక్కువగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆమె ఒక అనాథ భవనంలో పెరిగింది. టీచర్ కావాలని కలలు కన్నది. జైన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆమెకు సహాయం చేయాలి, ఎటువంటి షరతు లేకుండా. ఋతువులు మారాయి. మిచిగన్లో వసంతం తిరిగి వచ్చింది. ఒక రాత్రి ఇషా నమాజ్ తర్వాత చంద్రకాంతిలో మీరాతో నడుస్తూ జైన్ చెప్పాడు, నీవు ఎప్పుడూ నా వెంట ఉన్నావు, ఏమీ అడగకుండా. నేను చెప్పినా నిన్ను నా జీవితంలో భాగం చేయాలనుకుంటున్నాను. అది నిన్ను సంతోషపెడుతుందా? మీరా కళ్ళు విశాలమయ్యాయి. నీ సంతోషమే నేను ఎప్పుడూ కోరుకున్నది. నీతో ఉన్నప్పుడు నాకు ఇల్లు అనిపిస్తుంది, జైన్ చెప్పాడు. సాదా వివాహం, మసీదులో, కుటుంబం, స్నేహితులు మాత్రమే. సఫియా రహ్మాన్ ఆత్మకోసం ఒక నిశ్శబ్ద ప్రార్థన. జైన్ ఒకప్పుడు భావించాడు, సఫియాతో వివాహం ఒక శాపం, ప్రేమలేని ఒప్పందం. కాని ఇప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, దేవుడు కొన్నిసార్లు వింత మార్గాల ద్వారా మనల్ని సరైన చోటుకు నడిపిస్తాడు. మీరా గర్భవతి అయింది. వారికి ఒక కుమార్తె జన్మించింది. సఫియా అని పేరు పెట్టారు. భవనం ఒకప్పుడు బాధకు చిహ్నంగా ఉండేది. ఇప్పుడు ప్రేమ, నవ్వుల కేంద్రంగా మారింది. ఖదీజా, జైన్ తల్లి, ఆవరణలో ప్రశాంతంగా కూర్చుంటుంది. ఆలియా మెడికల్ కాలేజీలో మూడవ సంవత్సర విద్యార్థిని, వారాంతాల్లో ఇంటికి వస్తుంది. సఫియా ఒకప్పుడు తన బాధలను దాచిన భవనం తూర్పు భాగంలో జైన్ ఒక కొత్త గదిని సృష్టించాడు. రహ్మాన్ గ్రంథాలయం అని పేరు. సఫియా పాత పుస్తకాలు, డైరీలు, ఆమె పంపని లేఖలు అన్నీ అక్కడ ప్రదర్శించాడు. ప్రవేశద్వారం వద్ద ఒక రాయిపై రాశాడు, ప్రేమ ఎప్పుడూ మనం ఊహించిన రూపంలో రాదు, కాని వచ్చినప్పుడు దానికి ముందు జరిగిన అన్నింటికీ అర్థమిస్తుంది. సమయం గడిచింది. భవనం ఒక దాతృత్వ సాంస్కృతిక కేంద్రంగా మారింది. జైన్, మీరా, వారి కుమార్తె సఫియా ఒక కుటుంబంగా.
ఒకరోజు తోటలో మీరా గర్భంలో శిశువు మొదటి కదలికను అనుభవించింది. ఇక్కడ చేయిపెట్టు, ఆమె చెప్పింది. జైన్ చెయ్యి అక్కడ తాకినప్పుడు ఒక వర్ణనాతీతమైన వెచ్చదనం అతని గుండెలో నిండింది. మనం ఏ పేరు పెడతాం? మీరా అడిగింది. ఆడపిల్ల అయితే సఫియా. జైన్ నవ్వాడు. అది అందమైనది. గతాన్ని గౌరవించడానికి ఉత్తమ మార్గం, మీరా చెప్పింది. జైన్ ఒక ఫౌండేషన్ స్థాపించాడు. భవనం ఉద్యోగులకు కూడా చదువుకు స్కాలర్షిప్పులు ఇచ్చాడు. ఒకరోజు రహమాన్ గ్రంథాలయంలో సఫియా పాత డైరీని తీశాడు. అందులో రాసి ఉంది, నేను ఒక రాణిని, కాని నా గుండె ఎడారిలోని బెడౌయిన్లా ఒంటరిగా ఉంది. జైన్ అనే పరీక్ష ద్వారా నేను మళ్లీ జన్మించాను. క్షమ మనమివ్వగల గొప్ప బహుమతి. సఫియా కుమార్తె జన్మించింది. భవనం కొత్త జీవనంతో కళకళలాడింది. పక్షుల కిలకిల శబ్దం, పిల్లల నవ్వులు ఒకటయ్యాయి. జైన్ ప్రతి ఫజర్ నమాజ్ తర్వాత చిన్న సఫియాను తోటలోకి తీసుకెళ్లి దువాలు నేర్పించాడు. నక్షత్రాల గురించి చెప్పాడు. మీరా తల్లి తేజంతో నిద్రలేని రాత్రుల్లో కూడా ఫిర్యాదు చేయలేదు. నా బిడ్డ కళ్లలో నేను నా తల్లిని చూస్తున్నాను, ఆమె చెప్పింది. సంవత్సరాలు గడిచాయి. ఆలియా డాక్టరైంది. ఆమె గ్రాడ్యుయేషన్ వేడుకలో ఆమె చెప్పింది, ఈ విజయం నాది మాత్రం కాదు. నా తల్లి ప్రార్థనలు, సోదరుడి త్యాగం, ఒక స్త్రీ యొక్క అనంత హృదయం, వారే నన్ను ఇక్కడికి చేర్చారు. జైన్ కళ్ళు నీటితో నిండాయి. మీరా అతని చెయ్యి పట్టుకుంది. నీపై నాకు గర్వంగా ఉంది, ఆమె గుసగుసలాడింది. భవనం ముందు ఒక ఫలకం వచ్చింది. రహ్మాన్ భవనం, క్షమ, ప్రేమ, రెండవ అవకాశాల ఇల్లు. రంజాన్లో ఇఫ్తార్ విందులు, ఈదుల్ అజ్హాలో వందల కుటుంబాలకు మాంసం పంపిణీ. గ్రంథాలయం అన్ని వయసుల వారికి తెరిచింది. మీరా పిల్లల కోసం పుస్తకాలు రాసింది. మొదటి పుస్తకం తాళం వేసిన తలుపు వెనుక. చిన్న సఫియా మూడు సంవత్సరాలు అయినప్పుడు ఒకరోజు గ్రంథాలయంలో ఆమె అడిగింది, నాన్నా, ఈ తలుపు వెనుక ఏముంది? జైన్ నవ్వాడు. ఇక్కడ గతం యొక్క గుండె కొట్టుకుంటుంది. కాని ఇప్పుడు మనం భవిష్యత్తు తలుపులను తెరుస్తున్నాం, కూతురు. వారు కలిసి గదిలోకి అడుగుపెట్టారు. టేబుల్పై సఫియా రహమాన్ పాత డైరీ పక్కన మీరా కొత్త డైరీ. గతం, భవిష్యత్తు ఒకటయ్యాయి. సంవత్సరాలు గడిచాయి. సఫియా ఇప్పుడు యువతి, జెరూసలంలో చదువుకు వెళ్ళింది. ఒకరోజు ఆమె ఒక ఎరుపు ఫైల్తో తిరిగి వచ్చింది. అమ్మా, నేను నాన్న కథ రాశాను. ఇది జీవిత చరిత్ర కాదు, క్షమ, మార్పు, రెండవ అవకాశాల గురించి. మీరా ఫైల్ తెరిచింది. ప్రతి పంక్తిలో జైన్ ఉన్నాడు. కాని అతను మాత్రమే కాదు. సఫియా రెహమాన్, మీరా, శామ్యూల్ మాలిక్, అందరూ. నీవు దీన్ని ఏం చేస్తావు? మీరా అడిగింది. ప్రచురిస్తాను. నాన్న నిశ్శబ్దంగా ఉన్నాడు. కాని నేను అతని గొంతును ప్రపంచానికి వినిపిస్తాను.
తలుపు వెనుక కథ. రహ్మాన్ అనే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా చదవబడింది. ఒక సంవత్సరం తర్వాత రహ్మాన్ భవనంలో అంతర్జాతీయ సదస్సు జరిగింది. Jerusalem, Andalusia, Bosnia, Pakistan, Detroit అన్ని చోట్ల నుండి ప్రజలు. సఫియా వేదికపై చెప్పింది, నేను ఒక కథలో జన్మించాను. నా నాన్న నిశ్శబ్దత, అమ్మ క్షమ ఈ గోడలలో విన్నాను. ప్రతి తాళం వేసిన తలుపును క్షమతో తెరవచ్చు. సమయం ముందుకు సాగింది. జైన్, మీరా వృద్ధాప్యంలోకి. ఒకరోజు జెరూసలెంలో సఫియాను కలిసిన ఒక యువతి రహ్మాన్ భవనంలోకి వచ్చింది. నీ జీవితాన్ని ఒక పుస్తకంగా మార్చాలి. ప్రపంచం ఇప్పుడు చెడు వార్తలను మాత్రమే వింటోంది. నీ కథ దయ, క్షమ గురించినది. జైన్ నవ్వాడు. నా జీవితం ఇప్పటికే ఒక పుస్తకం, కన్నీళ్లలో రాసినది. ఈ.